నా హృదయం బౌద్ధారామం, ప్రకృతే నా పవిత్రాశ్రమం. నా ఇంటి ముందు ఎర్ర జెండా ఎగిరినప్పుడు, నా నాన్న జీతగాడుగా ఉన్నప్పుడు నా కలం భాష మోటుగా ఉంది. ఎవడి మీదకి ఎక్కు పెట్టాలనో వాడి మీదకి ఎక్కు పెట్టాను. ఎక్కడ అవమానం జరుగుతుందో అలాంటి యూనివర్సిటీలోకి వచ్చిన తర్వాత అవమానానికి అడ్డుపెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ని మీ మధ్యలోకి తీసుకొచ్చాను. ఎన్ని రోజులు యుద్ధం చేస్తాం, శాంతి కూడా కావాలి ఈ దేశానికని బౌద్ధాన్ని పట్టుకున్నాను. అది కూడా చాలలేదు. ప్రకృతిలో ఉన్న అనేక వైవిధ్యాలను మొత్తం కూడా ఈనాటి తరానికి పిల్లలకు ఇస్తున్నాను. మొదటగా నా నాన్న ఆకలితోటి అలమటించేటప్పుడు రాసిన పాట, నేను అవమానాన్ని ఎదుర్కొంటున్నప్పుడు పాట, ఇలా ప్రకృతి వైపు వచ్చాను. మా నాన్న ఆకలితో ఉన్నప్పుడు పాడుకునే పాట, ఆనాటి భాష, ఆనాటి పాట ఎలా ఉంటుందో చెప్పటం కోసం ఈనాటి పిల్లలకు. నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా, నాయనా నీ మంచి మనసుకు దండమే ఓ నాయనా. గొరుకొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయనేమో చెమ్మట చుక్కలే ఊట చెలిమెలాయేనేమో. ఆకలి తీరదు, అవమానముడగదు, పనికి దగ్గ ఫలము ఏనాడు దొరకదు. నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలున్నాయేమి నాయనా, నాయనా నీ కడుపులో ఆకలి మంటలా రావేమి నాయనా. గొర్రెల కొట్టం వచ్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొడ్ల దారికి తెచ్చి ఆలమందలు కాసి పాలు పెరుగు తీసి దున్నపోతు కొరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి బువ్వ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా, నాయనా నీ చేనేది చెలకేది చెరు వెనుక సెంటేది నాయనా. చేను చూడాకుంటే పానమాగాదాయే, అడవి పందులు వస్తే నిదుర పట్టాదాయే. కంటి చూపును తీసి చేను కంచగనాటి మంచపైన దేరి గంజి పాటలు పాడి నాయనా నువ్వు పాట పాడితే సేను పొట్టకొచ్చినాది నాయనా. నాయనా నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. నువ్వు సుట్ట తాగేది అమ్మకు తెచ్చేది, నువ్వు కళ్ళు తాగితే అమ్మకు పోసేది, అమ్మ నువ్వు కలిసి ఆడి పాడుతుంటే కష్టం అన్నది మరిసి కడుపుబ్బ నవ్వేది నాయనా. మన పేదోళ్ళ గుడిసెలే ప్రేమ కానా వాళ్ళు నాయనా. నాయనా మనకు ఎండబావులే గాని హెచ్చు తగ్గులు లేవు నాయనా. దొర ఊరికెల్లంగా దొరసాని ముచ్చట్లు, దొరకంట్లో పడకుండా నువ్వు కొట్టే చప్పట్లు, పాలు బిసికేటప్పుడు, నీళ్లు తోడేటప్పుడు, పూలు కోసేటప్పుడు, పళ్ళు రాల్చేటప్పుడు, కట్ట కింద సాటు ముచ్చటాడేటప్పుడు, కమ్మనైనా పులగ వండి పెట్టినప్పుడు నాయనా వాడు ఊరికే దొరగాని ప్రేమకు దొరగాదు నాయనా. నాయనా మీ జీతగాళ్ళ ప్రేమ జీవితానా బోదు నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని, తల రుమాలు తీసి కడుపు కట్టుకొని, డప్పు కొట్టే కాడ, దరువులేసే కాడ, బొట్టు పెట్టే కాడ, బోన పెట్టే కాడ, పటేళ్ళు పటవార్లు ఊర్లోకొచ్చే కాడ, నాటు కోడిత పిల్ల రాత్రి అయ్యే కాడ నాయనా నువ్వు కొచ్చడాల ముందు కుక్కలా ఉరికేవు నాయనా. నాయనా ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసిగారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి, నైజాము గుండెల్లో గుబులవుతున్నది, ఊరి దొరలా ముడ్డి బట్టోడుతున్నది, తుమ్మల శేషయ్య దళము గడిలోకొచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా చంపిరని నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టు నైతి నాయనా.